తమ ఆరాధ్య కులదైవమైన తుల్జాభవాని అమ్మవారికి ప్రతి ఏటా నవంబర్ నెలలో ప్రత్యేక పూజలను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటామని సభావట్ హరికృష్ణ తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని సత్యమన్న కాలనీలోని తమ నివాసంలో తుల్జాభవాని అమ్మవారిని పూజిస్తూ దసరా పండుగ జరుపుకుంటామని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు తమపై ఉండాలని ప్రతి ఏటా తమ బంధువులందరినీ పిలుచుకుని ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ప్రతి ఏటా మేము ఆదివాసులం అందరము మా కులదేవత అయినటువంటి ఎనిమిది అమ్మవార్లు ఉంటారు. అందరూ శక్తిపీఠ అమ్మవార్లు ఉంటారు. మన తెలుగు వాళ్ళకి ఎలా ఉంటుందో అష్టాదశ శక్తిపీఠాలని ఎలా ఉంటారో ఆ విధంగా మాకు ఆదివాసుల దాంట్లో మాకు వచ్చేసి తుల్జాభవాని, మేరమ్మ, కంకాళి, ఇలా హెంగ్లాయాడి, ఇట్లా చాలా ఎనిమిది మంది మాకు కులదేవతలు ఉంటారు. అంటే గోత్రాన్ని బట్టి కొన్ని కులదేవతలు ఉంటారు. ప్రథమ పూజ మాత్రము శ్రీ తుల్జ తుల్జాభవాని అమ్మవారికి మేము చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అందులో భాగంగానే ఈ సంవత్సరం అనగా టూ థౌజండ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా సత్యమన్న కాలనీలోని మా తమ్ముడు సభావట్ హరికృష్ణ వాళ్ళ ఇంట్లో నివాసంలో ఇవాళ తుల్జాభవాని దసరా పండుగ ఘనంగా అంటే చాలా విశ్వాసంగా మేము భావిస్తాము. ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ మాకు ఉంటే మాకు సకల సౌకర్యాలు, అష్టైశ్వర్యాలు, మరి సుఖశాంతులతో పాటు మా పిల్లల యొక్క విద్యాభివృద్ధి కానీ ఇంకా వాళ్ళ యొక్క చైతన్యవంతం కానీ కావాలని చెప్పేసి మేము మా కులదేవతను ఆరాధిస్తాము. అందులో భాగంగానే మేము ఇక్కడ తోరణం లాగా కట్టేసి దాన్ని మనము <clears throat> Paul మాండేర్ అంటారు. మా దాంట్లో పాల్ మాండేరు, పూల్ మాండేరు అని అంటారు. దాంట్లో భాగంగానే మేము నాలుగు గుంజలను పాతేసి మేము చిన్నగా దాంట్లో ఏం చేస్తామంటే ఒక పందిరిలాగా అమ్మవారికి పందిరిలాగా మనము గుడి అంటే ఒక గుడి గుడిలాగా ఒక అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అది ఎవరు ఇంటి పెద్ద ఎవరైనా ఉంటే వాళ్ళు చేస్తారు. లేదంటే మా కుల కులంలోనే మా గోత్రంలోనే ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మా తాండాలో ఉన్నటువంటి పెద్దవాళ్ళను తీసుకొని వాళ్ళ వారి సూచన ప్రకారంగా సాంప్రదాయబద్ధంగా ఈ పూజ అనేది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. తెలియని మేము ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా మేము వాళ్ళు ఏ విధంగా చెప్తుంటారో ఆ విధంగా మేము ఫాలోఅప్ అవుతూ ఉంటాము, అంటే అనుకరిస్తూ ఉంటాము అన్నమాట.
నా పేరు సభావట్ హరికృష్ణ. మేము నివసించేది ఇక్కడ సత్యమన్న కాలనీ, నియర్ పిల్లలమర్రి. అయితే ఈరోజు మేము దసరా పండగ అని మేము చేసుకుంటాం అనమాట. అయితే మా గిరిజనుల ద్వారా దసరా పండుగ అనేది మా మా ఇంటి దేవుని మేము పూజ చేస్తాం అనమాట. దాన్నే మేము దసరాని అనుకొని మేము గ్రాండ్గా ఈ పూజని మేము చేయడం జరుగుతుంది. మేమైతే ప్రతి ఏటా ఈ నవంబర్ నెలలో కానీ కొంతమంది అక్టోబర్ నెలలో కానీ చేస్తారనమాట. అలా సేమ్ అదే టైంలో మేము కూడా చేస్తాము. ఇలా అందరూ మా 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 యొక్క ఆరాధ్యదైవమైన అంటే కొంతమందికి కొంత కొంత ఆరాధ్య దేవతలు ఉంటారనమాట. మాకైతే తుల్జాభవాని హింగ్లా ఉంటారు, కొంతమందికి మేరేమ్మ ఉంటారు, కొంత అట్లా మాకున్నదైతే తుల్జాభవాని హింగ్లా యాడి. ఇక వాళ్ళ వాళ్ళ కోసమే మేము ఈరోజు వాళ్ళ తుల్జాభవాని పూజ చేయడం జరుగుతుంది. ఈరోజు మాకు తోచినంత మేము గ్రాండ్గా చేయడం జరుగుతుంది. ఇక ఈ పూజలు ఏంటంటే మాకున్న చుట్టాలలో మా మాకు మా తాండవాసులు కానీ మా ఈ ఈ పండుగని అతి అతి భారీగా ఉత్సాహంగా మేము చే చేయడం జరుగుతుంది.
నా తమ్ముడి యగు హరికృష్ణ ఈ దసరా ఉత్సవాలు అనేది చేసినాడు చేస్తున్నాడు ప్రతి సంవత్సరము. అందు గురించని మేము మేము గిరిజనులు కాబట్టి మేము ప్రతి సంవత్సరము మేము తుల్జా తుల్జాభవాని మాతకు మేము ఈ పూజ చాలా చాలా ఆహ్లాదకరంగా చాలా విధంగా చేస్తాము. కాబట్టి కావున ఇంక మా గిరిజన వాసులకైతే ఆరాధ్య దైవం అయితే తుల్జాభవాని. కొంతమందికి మెరమ్మ అని ఉంటుంది, కొంతమందికి హింగ్లా అని ఉంటుంది, కొంతమందికి ఏమో ఇట్లా అనేక రకాలుగా జై సేవాలాల్ అని ఉంట ఉంటుంది అన్నమాట. అట్లా చాలామంది ఇలా ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మా కులదైవతమైన తుల్జాభవాని మాతకు, హింగ్లా మాతకు మేము పదివేల నమస్కారాలు జోడించి మా కుటుంబాన్ని, మా మా పిల్లల్ని, మా మా యొక్క చేసే వృత్తిలో కానీ దిగ్విజయం సాధించాలని మేము కోరుకుంటున్నాము.